ఈరోజు తెల్లవారుజామున 6 గంటల సమయంలో మన యొక్క తలమంచి ఏరియాలో, మన మండలంలోని తలమంచి ఏరియాలో ఈ చికెన్ వేస్ట్ బెంగళూరు నుంచి సుమారు ఒక 70 నుంచి 80 బ్యారల్ని ఐచర్ బండి తీసుకుని వచ్చి తలమంచిలో అన్లోడ్ చేస్తుండగా మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెళ్ళి అక్కడ ఎక్కడైతే అన్లోడ్ ఒక 10 బ్యారలు దించారో మిగిలిన బ్యారలన్నీ తీసుకొని వచ్చేసి లారీ మన పోలీస్ స్టేషన్లో పెట్టినాం. ఈ యొక్క లారీ ఓనరు, డ్రైవరు, లారీ ఎవరైతే తీసుకొచ్చిందో వాళ్ళు, ఎవరైతే అన్లోడ్ చేయించుకుంటున్నారో ఈ యొక్క చేపల యొక్క ఈ గుంటలు సంబంధించిన ఓనర్లను కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. ఇన్ని రోజులు మన నియోజకవర్గంలో మన మేడం గారు చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క వేస్ట్ ఈ గుంటలు దవ్వటం వల్ల, ఈ ఎక్కువ ఈ చేపలు తినటం వల్ల ఎక్కువ ఆరోగ్యానికి పాలవుతారని జనాలు మేడం గారు మన నియోజకవర్గంలో ఈ యొక్క నిషేధించబడింది కాబట్టి వేస్ట్ ఈ మధ్య కూడా చాలా అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేయబడుతున్నాయి. మేము కూడా ఇప్పటికే 5-6 కేసులు నమోదు చేశాం. అయినా కానీ ఒకరో ఇద్దరు ఈ విధంగా చేస్తున్నారు. ఎక్కువ ఇటు nellore, ఈ చెన్నై నుంచి ఈ వెంకటాచలం, ఈ nellore మీదుగా ఈ ఏరియాకు వచ్చి పట్టుకుంటున్నారని బెంగళూరు నుంచి దుత్తలూరు, కావలి నుంచి ఇటు ఈ విధంగా దొంగదారులు వస్తున్నారు. అన్ని చోట్ల మేము ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఎవరైనా కానీ నియోజకవర్గం లేదా మా మండలంలోనైనా కానీ ఈ విధంగా చేసిన యెడల కేసులు నమోదు చేయబడితే బండులు కూడా రిలీజ్ చేయకుండా రిలీజ్ కూడా కాబడవు. కాబట్టి ఎవరు ఈ వేస్ట్ కానీ మా మండలంలో కానీ తీసుకునే యెడల చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబడుతుంది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.